ఆచార్య దేవ, ఏమంటి ఏమంటివి? జాతి నెపువన సుత సుతునకు ఇందు నిలువ అర్హత లేదనువా? ఎంత మాట, ఎంత మాట! ఇది శాస్త్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష అదే కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అనువా? నీ తండ్రి భరద్వాజ వంటిది అతి దుఃఖకరమైన ఈ సంభవం పట్టిది. మట్టి కుండలో పుట్టితే కదా, నీది ఏ కులము? ఇంత ఎలా అస్మత్పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రం భార్యకు గంగా అనుభవమున జనించలేదా? ఈయనదే కులము? నాతో చెప్పింతువేమయ్యా? వంశులకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవేశాకు ఊరస్పుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి అని శక్తిని, ఆ శక్తి చండాలంగనందు అపరాశరుడిని, అపరాశరుడు బలపరచైన మత్సరందు మా తాత యాసిని, ఆ యాసిని ఇదరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబాలికతో మా పిన తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ జరుగుడి మీచే కీర్తించబడుతున్న ఈ విధిలోని కల్లేదా సందర్భాసన బట్టి క్షేత్ర కాదని లేదో సంకరమైన అకురువంశము ఏనాడో కులైనది కాగా నేడు కులము కులము అను వేదాల నిందులకు.